Good morning Vestigians, welcome to Vestige Telugu official YouTube channel. మీ అందరికీ నేను ఫస్ట్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను, ఎందుకంటే మీరు మీ జీవితాన్ని మార్చేసేటువంటి ఒక కొత్త ముందడుగును మీరు వేశారు. ఒక నిమిషంలో మన లైఫ్ చేంజ్ కాలేకపోవచ్చు, కానీ ఒక నిమిషంలో తీసుకునే డెసిషన్ మీ లైఫ్ని ఖచ్చితంగా చేంజ్ చేస్తుంది. వెస్టీజ్లో జాయిన్ అవ్వడం కూడా మీరు తీసుకున్నటువంటి సేమ్ టైప్ ఆఫ్ డెసిషన్. ఈ వీడియో 2 టైప్స్ ఆఫ్ పీపుల్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఒకటి బిగినర్స్, అంటే ఇప్పుడే కొత్తగా వెస్టీజ్లో జాయిన్ అయ్యి ఆ వెస్టీజ్ బిజినెస్ని ఎలా స్టార్ట్ చేయాలి, అసలు ఎలా మార్కెటింగ్ చేయాలి, అసలు ప్రోడక్ట్స్ని ఎలా యూస్ చేయాలి, ఇలాంటివి తెలియని వాళ్ళ కోసం. మరియు ఆల్రెడీ వెస్టీజ్లో ఉండి వాళ్ళు ఆశించిన రిజల్ట్స్ని వారు పొందకపోతే, వారు సక్సెస్ అవ్వకపోతే అలాంటి వారికి కూడా ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. First of all, how to start Vestige business. ఇప్పుడు నేను సక్సెస్ అవ్వడానికి 7 స్టెప్స్ గురించి చెప్తాను. ఆ 7 స్టెప్స్ అనేవి సక్సెస్ అయినటువంటి ప్రపంచంలోని గొప్ప గొప్ప వ్యక్తుల నుండి తీసుకోబడిన 7 సీక్రెట్స్. ఆ 7 స్టెప్స్ అనేది బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ అయ్యే వరకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఫెయిల్యూర్స్ నుంచి సక్సెస్ అవ్వడానికి చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాంటి మోస్ట్ యూస్ఫుల్ 7 స్టెప్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. How to start Vestige business. Step 1, be a 100% product user. అంటే మీరు ఖచ్చితంగా 100% మీరు యూజ్ చేసేటువంటి ప్రొడక్ట్స్ అన్ని వెస్టీజ్ ప్రొడక్ట్స్ అయి ఉండాలి. మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని ప్రొడక్ట్స్ని మీరు వెస్టీజ్ ప్రొడక్ట్స్తో రీప్లేస్ చేయాలి. వెస్టీజ్లో ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అన్నింటినీ మీరు ప్రతిరోజు యూజ్ చేస్తూ ఉండాలి. అలా అయితేనే మీకు ఆ ప్రోడక్ట్స్ పైన నమ్మకం వస్తుంది. ఆ ప్రోడక్ట్స్ యొక్క రిజల్ట్ అనేది మీకు తొందరగా అర్థమవుతుంది. అలా అయితేనే మీరు కొత్త వారికి కూడా మీ రివ్యూస్ని ఇవ్వగలుగుతారు. వెస్టీజ్ అనేది జస్ట్ చెప్పే బిజినెస్ కాదు, చేసే బిజినెస్ కూడా. సో మీరు చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు దాని గురించి బాగా తెలిసి ఉండాలి. అలా తెలిసి ఉండాలంటే మీరు ఖచ్చితంగా అన్ని ప్రోడక్ట్స్ని యూజ్ చేసి ఉండాలి. మేజర్లీ వెస్టీజ్ ప్రొడక్ట్స్ అన్ని హై క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉంటాయి. అలాగే తక్కువ కెమికల్స్తో యూజ్ చేయబడతాయి. అన్నీ న్యాచురల్గా తయారు చేయబడినవి కాబట్టి అందరికీ ఈ ప్రోడక్ట్స్ ఖచ్చితంగా నచ్చుతాయి. అందుకనే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ 100% ప్రొడక్ట్స్ అన్నిటిని యూజ్ చేస్తూ ఉండాలి. Step 2, talk with people about the products. మీరు ప్రతిరోజు మీ ఫ్యామిలీ మెంబర్స్తో, మీ నేబర్స్తో, మీ రిలేటివ్స్తో, మీ ఫ్రెండ్స్తో, మీ కొలీగ్స్తో రోజు ముచ్చట్లు పెడుతూనే ఉంటారు. ఒకవేళ మీరు సినిమా చూసినట్లయితే ఆ సినిమా గురించి మాట్లాడతారు. మీరు ఏదైనా కొత్త ప్రోడక్ట్స్ కొన్నట్లయితే మీరు వాటి గురించి మాట్లాడతారు. ఏదైనా కొత్త బట్టలు కొన్నట్లయితే, ఏదైనా కొత్త ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ కొన్నట్లయితే, ఏదైనా ట్రిప్స్కి వెళ్ళినట్లయితే అలాంటి వాటి గురించి మీరు మీ ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటారు. సో వెస్టీజ్ ప్రొడక్ట్స్ గురించి మీ ఫ్రెండ్స్తో మీరు మాట్లాడాలి. మీ ఎక్స్పీరియన్సెస్ అండ్ మీ రివ్యూస్ని మీ నేబర్స్తో, మీ కొలీగ్స్తో షేర్ చేయాలి. అలా చేసినట్లయితే వెస్టీజ్ ప్రోడక్ట్స్ పైన ఒక ఇంపాక్ట్ అనేది వస్తుంది. Third step, make a list. Yes, మీరు 100% లిస్ట్ అనేది తయారు చేసుకొని ఉండాలి. మీ మొబైల్లో ఉండేటువంటి అన్ని కాంటాక్ట్స్ని మీరు లిస్ట్లో రాసి పెట్టుకోవాలి. మీకు తెలిసిన వాళ్ళందరి పేర్లని మీరు లిస్ట్లో రాసి పెట్టుకోవాలి. మీకు తెలిసిన వారి యొక్క కాంటాక్ట్స్లో ఉన్న వారిని కూడా మీ లిస్ట్లో రాసి పెట్టుకోవాలి.
మీరు వెస్టీజ్ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు మీ లిస్ట్లో మినిమం 100 to 200 people ఉండాలి. సో లిస్ట్ ఎలా తయారు చేయాలి, ఈ లిస్ట్లో ఎలాంటి వారిని ఇంక్లూడ్ చేయాలి అనే దానిపైన ఒక ఫార్ములా ఉంది. అదే ఫ్రెండ్స్, FRIENDS. F అంటే ఫ్రెండ్స్, are అంటే రిలేటివ్స్, I అంటే ఇన్స్టిట్యూషన్స్, ఈ అంటే ఎంప్లాయీస్, ఎన్ అంటే నేబర్స్, డి అంటే డియర్ వన్స్, ఎస్ అంటే స్ట్రేంజర్స్. ఈ ఫ్రెండ్స్లో ఉన్నటువంటి అందరినీ మీరు మీ లిస్ట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మీరు లిస్ట్ తయారు చేసేటప్పుడు మీరు ప్రీజడ్జ్ మాత్రం ఎప్పుడూ చేయొద్దు. ఫర్ ఎగ్జాంపుల్ రాహుల్ ఉన్నాడు, ఏ రాహుల్కి ఇది ఇంట్రెస్ట్ ఉండదు, ఏ శివానా వాడు ఎప్పుడు చదువుతూనే ఉంటాడు. సో ఇలా మీరు ఎవరిని ప్రీజడ్జ్ చేయొద్దు, ముందుగానే వారి గురించి అంచనా వేయొద్దు. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరిని మీ లిస్ట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి, వారితో ఒక్కసారైనా ప్లాన్ని షేర్ చేసుకోవాలి. Number 4, invitation. Invitation అనేది చాలా రకాలుగా ఉంటుంది. ఒకవేళ ఎదుటి వారికి బిజినెస్ గురించి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వారికి ఒక గొప్ప బిజినెస్ ఆపర్చునిటీ అని చెప్పి ఇన్వైట్ చేయొచ్చు. ఒకవేళ వారు స్టూడెంట్స్ అయితే వారికి పార్ట్ టైం ఆపర్చునిటీ లాగా చెప్పి ఇన్వైట్ చేయొచ్చు. ఒకవేళ వారు విమెన్ అయితే, హౌస్ వైఫ్ అయితే వారిని కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్ అని, ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్ అని చెప్పి కూడా ఇన్వైట్ చేయొచ్చు. వేరే వారిని అయితే ఒక పార్ట్ టైం ఆపర్చునిటీ లాగా కూడా చెప్పి ఇన్వైట్ చేయొచ్చు. Number 5, meeting. Meeting majorly 3 types ఉంటుంది. ఫస్ట్ది 1-to-1 meeting. అంటే మీరు సింగిల్గా పర్సనల్లీ ఒకరికి ప్లాన్ చెప్పడం. సో అలా మీరు 1-to-1 meetings చెప్పినట్లయితే మీకు కాన్ఫిడెన్స్ అనేది చాలా ఎక్కువ బిల్డ్ అవుతుంది. అలాగే మీ స్కిల్స్ అనేవి చాలా పెరుగుతాయి. ప్రతిరోజు మీరు అట్లీస్ట్ ఒకరు లేదా ఇద్దరికి 1-to-1 meeting అనేది ఖచ్చితంగా చేయాలి. అలా అయితేనే మీ టీంలో గ్రోత్ వస్తుంది, అలాగే మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది, మీ స్కిల్స్ అనేవి ఖచ్చితంగా పెరుగుతాయి. Second type of meeting, house meeting. House meeting అంటే 5 నుండి 10 మంది ఒక ఇంట్లో గ్యాదర్ అయ్యి వారందరికీ ఒకరు ప్లాన్ చెప్పడం, వారికి ప్రజెంటేషన్ చేయడాన్నే హౌస్ మీటింగ్ అంటారు. ఈ హౌస్ మీటింగ్ చేయడం ద్వారా మీ టీం గ్రోత్ చాలా త్వరగా అవుతుంది. Third type of meeting, seminars or webinars. Seminars అంటే ఏదైనా ఆఫీస్లో కానీ లేదా ఏదైనా హాల్లో కానీ అరేంజ్ చేసుకునేటువంటి మీటింగ్స్. సెమినార్స్లో చాలామంది అటెండ్ కావచ్చు. వెబినార్ అంటే ఇంటర్నెట్ ద్వారా అయ్యే మీటింగ్స్. సో ఈ సెమినార్స్ అండ్ వెబినార్స్లో చాలా మందిని మీరు ఇంక్లూడ్ చేయొచ్చు. కొత్త వారిని కూడా ఈ వెబినార్ మీటింగ్స్ ఇన్వైట్ చేయొచ్చు. అలా చేసినట్లయితే ఈ సెమినార్స్ అండ్ వెబినార్స్లో చాలా సక్సెస్ఫుల్ పీపుల్ వారి లైఫ్ స్టోరీని, వారి సక్సెస్ స్టోరీని, వారి టెస్టిమోనియల్స్ని చెప్తూ ఉంటారు. దాని ద్వారా అందరికీ చాలా కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. సో మీరు చాలా మందిని ఈ వెబినార్స్కి ఇన్వైట్ చేయొచ్చు. అలా అయితే మీకు టీమ్ గ్రోత్ అనేది చాలా త్వరగా అవుతుంది. Number 6, team work. Network marketing is nothing but people. So network is equals to net worth. Me network అనేది ఎంత పెద్దగా ఉంటే మీకు వచ్చే ఇన్కమ్ అనేది అంత ఎక్కువగా ఉంటుంది. కనీసం మీరు రోజుకి ఒకరితోనైనా ప్లాన్ చెప్పాలి. మీ టీంలోని వారితో కనీసం మీరు రోజుకి ఒక్కసారైనా మాట్లాడాలి. వారి డౌట్స్ని క్లియర్ చేయాలి, వారికి ట్రైనింగ్ ఇవ్వాలి, వారి బిజినెస్ గ్రో అయ్యే విధంగా మీరు వారికి హెల్ప్ చేయాలి. అట్లీస్ట్ వారానికి ఒక్కసారైనా మీ టీం అంతా ఒక దగ్గర గ్యాదర్ అయ్యి మీటింగ్స్ కండక్ట్ చేసుకోవాలి. అలా అయితేనే మీకు లీడర్షిప్ స్కిల్స్ పెరుగుతాయి, కోఆర్డినేషన్ పెరుగుతుంది.
Seventh step, follow up. Follow up two types. మీ టీంలోని వారిని ఫాలో అప్ చేయడం, సెకండ్ వన్ కొత్త వారిని ఫాలో అప్ చేయడం. మీ టీంలోని వారిని ఫాలో అప్ చేయడం అంటే వారికి ఉన్న డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ వారికి నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలో చెబుతూ వారికి ఇలా హెల్ప్ చేయడం. కొత్త వారికి ఫాలో అప్ చేయడం అంటే కొంతమందికి బిజినెస్ గురించి ఐడియా ఉంటుంది కానీ జాయిన్ అవ్వరు, వారికి ఏవో కొన్ని డౌట్స్ ఉంటాయి. సో అలాంటి వారికి ఫాలో అప్ చేయడం అంటే వారికి ఉన్న డౌట్స్ అన్ని క్లియర్ చేసి వారు జాయిన్ అవ్వకపోవడానికి రీజన్స్ తెలుసుకొని వారి మిస్బిలీఫ్స్ అన్ని క్లియర్ చేసి వారి డౌట్స్ అన్ని క్లియర్ చేసి వారికి వెస్టీజ్లోని సక్సెస్ఫుల్ పీపుల్ స్టోరీస్ చెబుతూ వారి యొక్క టెస్టిమోనియల్స్ చూపిస్తూ car book, leading ladies book, అలాగే Vestige tours and successful people వారి బోనస్ పే అవుట్స్ ఇలాంటివన్నీ చూపిస్తూ వారికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే వారికి ప్రోడక్ట్స్ గురించి డీటెయిల్గా చెప్పడం, అలాగే వారితో టచ్లో ఉండడం. సో దీన్ని ఫాలో అప్ అంటారు. మోస్ట్ ఆఫ్ ఆల్ సక్సెస్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే learn from upline and teach to the downline. Network మార్కెటింగ్లో ప్రతి ఒక్కరికి అప్లైన్ అండ్ డౌన్లైన్ ఉంటారు. సో మీరు మీ అప్లైన్ ద్వారా నేర్చుకొని మీ టీంలో అంటే మీ డౌన్లైన్లో నేర్పించండి. Network marketing is a duplication business. అంటే మీరు ఎంత బాగా డూప్లికేషన్ చేసినట్లయితే అంత బాగా మీకు ఇన్కమ్ అనేది పెరుగుతుంది. సో ఈ 7 స్టెప్స్ని మీరు ఫాలో అయినట్లయితే మీకు సక్సెస్ అనేది 100% గ్యారంటీడ్. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ నెట్వర్క్లో మీ టీంలో షేర్ చేయండి. ఒకవేళ ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఖచ్చితంగా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అలా అయితేనే మేము వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.